Hi friends, welcome to Devansh Study Circle. TS 8వ తరగతి భౌతిక రసాయన శాస్త్రంలోని 10 యూనిట్లను ఇదివరకే మనం తెలుసుకున్నాం. ఇప్పుడు 11వ యూనిట్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. Line to line important bits. 11వ యూనిట్ నక్షత్రాలు సౌర కుటుంబం. భూమిపై నిట్ట నిలువుగా ఉంచబడిన ఏ వస్తువు యొక్క అతి తక్కువ పొడవైన నీడైన మిట్ట మధ్యాహ్నం వేళ ఏర్పడే నీడ ఎల్లప్పుడూ ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తుంది. ఈ నీడ సాయంతో మనం ఆ ప్రదేశంలో దిక్కులను తెలుసుకోవచ్చు. ఏ సమయంలో వస్తువులను అతి తక్కువ పొడవు నీడ ఏర్పడుతుందో ఆ సమయాన్ని ఆ ప్రదేశం యొక్క ప్రాంతీయ మధ్యాహ్న వేళ అంటాం. పూర్వకాలంలో ప్రజలు వివిధ వస్తువుల నీడలను బట్టి కాలాన్ని లెక్కగట్టేవారు. ఆంధ్రప్రదేశ్లో ఏకైక నీడ గడియారం తూర్పుగోదావరి జిల్లాలో గల అన్నవరంలోని సత్యనారాయణ స్వామి ఆలయ ప్రాంగణంలో ఉంది. తెలంగాణలో మహబూబ్ నగర్ 16, రంగారెడ్డి, హైదరాబాద్, ఖమ్మం, నల్గొండ 17, మెదక్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ 18, ఆదిలాబాద్ 19 ఉత్తరాక్షాంశం సుమారుగా దగ్గర ఉన్నాయి. ఉత్తరాక్షాంశం దగ్గర ఉన్నాయి. చంద్రుని ఆకారం ప్రతిరోజు మారుతూ ఉంటుంది. చంద్రుని ఆకారంలో ఈ మార్పునే చంద్రకళలు అంటారు. ఆకాశంలో సూర్యోదయం సంభవించిన ఒక నిర్ణీత ప్రదేశం లోకి మళ్ళీ సూర్యుడు రావడానికి దాదాపు 24 గంటలు అనగా ఒక రోజు పడుతుంది. ఆకాశంలో ఒక ప్రదేశంలో కనిపించిన చంద్రుడు మళ్ళీ అదే ప్రదేశానికి రావడానికి ఒక రోజు కంటే దాదాపు 50 నిమిషాలు ఎక్కువ సమయం పడుతుంది. ఇదే చంద్రకళలు ఏర్పడడానికి కారణం. వెలుగుతున్న చంద్రుని ఉపరితలంలో ఎంత భాగం మనం చూడగలమో అదే చంద్రుని ఆకారంగా భావిస్తాం. అమావాస్య రోజున 0 రోజు లేదా 28వ రోజు అంటాం. ఈ పరిస్థితిలో వెలుగుచున్న చంద్రుని ఉపరితలాన్ని మనం అసలు చూడలేం. కావున భూమిపై ఎవరికి చంద్రుడు కనపడడన్నమాట. 28 రోజులకు చంద్రుడు తిరిగి తన భ్రమణంలో మొదటి స్థానానికి వస్తాడు. అమావాస్య రోజున సూర్యుడు చంద్రుడు భూమికి ఒకే వైపున ఉంటాయి. పౌర్ణమి రోజున సూర్యుడు చంద్రుడు భూమికి చెరొక వైపున ఉంటాయి. పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అమావాస్య రోజున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. 1969వ సంవత్సరంలో మానవుడు చంద్రునిపై అడుగు పెట్టాడు. సూర్యగ్రహణం. చంద్రుని నీడ భూమిపై పడడం వల్ల సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సూర్యగ్రహణం అమావాస్య రోజు మాత్రమే ఏర్పడుతుంది. భూమిపై నుండి చూసినప్పుడు చంద్రుడు సూర్యుని పూర్తిగా ఆవరించి ఉన్నట్లయితే సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. చంద్రుడి వలన ఏర్పడే నీడ యొక్క అంచు భాగంలో ఉండే పలుచని నీడ చంద్రుని ఉపఛాయ ప్రఛాయ భూమిపై పడినప్పుడు పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సూర్యుడు భూమికి మధ్యగా చంద్రుడు ప్రయాణిస్తూ సూర్యుని దాటి వెళ్తున్నప్పుడు సూర్యుని మధ్యలో కొంతమేర మాత్రమే చంద్రుని ఆవరించి సూర్యుడు ప్రకాశవంతమైన వలయం వలె కనబడడాన్ని వలయాకార సూర్యగ్రహణం అంటారు. వలయాకార సూర్యగ్రహణం సంపూర్ణ సూర్యగ్రహణంగా మార్పు చెందడాన్ని మిశ్రమ సూర్యగ్రహణం అంటాం. మిశ్రమ సూర్యగ్రహణం అరుదుగా సంభవిస్తుంది.
చంద్రగ్రహణం. భూమి యొక్క నీడ చంద్రునిపై పడినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రగ్రహణం పౌర్ణమి రోజున మాత్రమే సంభవిస్తుంది. మనకు కనిపించే చంద్రుని ఉపరితలాన్ని పూర్తిగా భూమి నీడ కప్పివేస్తే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకు కనిపించే చంద్రుని ఉపరితలంలో కొంత భాగాన్ని భూమి నీడ కప్పివేస్తే పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. భూమి నీడ యొక్క అంచులలో ఉండే పలుచని నీడ ప్రాంతం భూమి యొక్క ప్రఛాయ లేదా ఉపఛాయ చంద్రునిపై పడటం వలన ఉపఛాయ చంద్రగ్రహణం లేదా ప్రఛాయ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ప్రతి అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడదు. ప్రతి పౌర్ణమి నాడు చంద్రగ్రహణము ఏర్పడదు. 1980 ఫిబ్రవరి 16న సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడింది. లక్షలు కోట్లు లక్షలు కోట్లు నక్షత్రాలు గల పెద్ద గుంపులను గెలాక్సీలు అంటాం. అనేక కోట్ల గెలాక్సీలు మన విశ్వంలో ఉన్నాయి. నక్షత్రాల కదలికను, వాటి గమన మార్గాన్ని తెలుసుకోవాలంటే ముందుగా దృఢ నక్షత్రం, సప్తర్షి మండలం మరియు 6 నక్షత్రాల గల శర్మిష్ఠ రాశిలను పరిశీలించాలి. సప్తర్షి మండలాన్ని ఆకాశంలో ఉత్తరం వైపు గుర్తించవచ్చు. చలికాలంలో సప్తర్షి మండలం సూర్యోదయానికి కొద్ది గంటల ముందు ఆకాశంలో ఉదయిస్తుంది. ఈ కాలంలో శర్మిష్ఠి రాశి కూడా ఆకాశంలో ఉత్తరం వైపునే కనిపిస్తుంది. శర్మిష్ఠి రాశిలో గల 6 నక్షత్రాలు ఎం ఆకారాన్ని పోలి ఉంటాయి. నక్షత్ర రాశుల సాయంతో మీరు దృఢ నక్షత్రాన్ని గుర్తించవచ్చు. మీరు సప్తర్షి మండలాన్ని మాత్రమే చూడగలిగితే అందులోని చతుర్భుజ ఆకారంలో గల 4 నక్షత్రాలలో బయటి వైపున ఉన్న 2 నక్షత్రాలను కలుపుతూ ఒక రేఖను ఊహిస్తే ఈ 2 నక్షత్రాల మధ్య దూరానికి సుమారు 5 రేట్ల దూరంలో మీరు ఊహించిన రేఖ పైననే దృఢ నక్షత్రం ఉంటుంది. మీరు శర్మిష్ఠి రాశిని మాత్రమే గుర్తించగలిగితే దాని ఎం ఆకారంలో మధ్యలో గల నక్షత్రం నుండి తిన్నగా ఊహించిన రేఖ ధ్రువ నక్షత్రాన్ని చూపుతుంది. ధ్రువ నక్షత్రం ఎటు కదలక ఒకే స్థానంలో ఉంటుంది. మిగిలిన నక్షత్రాలన్నీ ధ్రువ నక్షత్రం చుట్టూ ఒక చుట్టూ తిరగడానికి 24 గంటల సమయం పడుతుంది. దృఢ నక్షత్రం భూభ్రమణ అక్షానికి సూటిగా పైవైపున ఉన్నది. కనుకనే భూభ్రమణం వలన అన్ని నక్షత్రాలు తిరుగుతున్నట్లు కనబడినా ధ్రువ నక్షత్రం మాత్రం నిలకడగా ఉన్నట్లు కనబడుతుంది. ఆంధ్రప్రదేశ్ నుండి ఆకాశంలో చూడడానికి వీలయ్యే కొన్ని నక్షత్ర రాశులు సప్తర్షి మండలం, శర్మిష్ఠి రాశి, ఒరియాన్ వేటగాడి రాశి, లియో సింహరాశి, పాలపుంత అనే గెలాక్సీలో మన సూర్యుడు ఒకానొక నక్షత్రం. సూర్యుడు మరియు దాని చుట్టూ తిరిగే అంతరిక్ష వస్తువులను అన్నింటిని కలిపి సౌర కుటుంబం అంటాం. సౌర కుటుంబంలో గ్రహాలు, తోకచుక్కలు, ఆస్ట్రాయిడ్లు, ఉల్కలు వంటి అనేక అంతరిక్ష వస్తువులు ఉన్నాయి. సూర్యునికి ఈ అంతరిక్ష వస్తువులకు మధ్య గల గురుత్వాకర్షణ బలం వల్ల సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. భూమి కాక మరో 7 గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. సూర్యుని నుండి గల దూరాన్ని బట్టి గ్రహాలు వరుసగా బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు, కుజుణ్ణి అంగారకుడు అంటాం, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్. సూర్యుడు మనకు అతి దగ్గరలో ఉన్న నక్షత్రం సూర్యుడు. సూర్యుడు అత్యంత ఉష్ణం మరియు కాంతి నిరంతరంగా వెదజల్లుతుంది. భూమిపైనున్న వివిధ శక్తి రూపాలకు సూర్యుడే ప్రధాన వనరు. భూమి కాక మన సౌర కుటుంబంలో మిగిలిన అన్ని గ్రహాలకు కాంతిని, ఉష్ణాన్ని ఇచ్చే ప్రధాన వనరు సూర్యుడే. గ్రహాలు.